జై శ్రీరామ్. బారాస బహిష్కృత మహిళా నేత శ్రీమతి kalvakuntlakavitha గారు కోరుట్ల మాజీ ఎమ్మెల్యే, జగిత్యాల ప్రస్తుత బారాస జిల్లా అధ్యక్షునిపై ఆరోపణలు చేసినట్టుగా, అంటే కొంత తీవ్రంగానే ఆరోపణలు చేసినట్టుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే అసలు ఇది ఎవరు ఊహించని విషయము, చాలామందికి తెలిసిందే, అయినా కూడా ఇది ఎందుకు ఇట్లా వచ్చింది, దీంట్లో ఏమన్నా మతలబు ఉందా, వేరే ఏమన్నా కథ ఉందా అనేది అర్థం కావట్లేదు. యాక్చువల్గా ఇట్లా విషయం ఏంది అంటే దీంట్లో ఉన్నది ఏంది ఇక్కడ అంటే kalvakuntla vidyasagar rao గారు అని చెప్పి అనుకుంటున్నాం, పేరు ఎక్కడ పెట్టలేదు, ఎక్కడ పేరు పెట్టినట్టుగా కనిపించట్లేదు. కానీ ఎవరికైనా కూడా చాలా చిన్న పిల్లానికైనా అర్థమైపోతుంది, ఇది kalvakuntlavidyasagarrao గారిని అన్నదని చెప్పని అర్థమైపోతుంది. ఆ ఆరోపణ ఏంటి అంటే 2008లో మా ఇంటి పేరే ఉన్న ఓ నేత kcrను ఓడించడానికి 8 కోట్లు తీసుకొని క్రాస్ ఓటింగ్ చేయించాడు. అది తెలిసాక kcr అతనిని 6 నెలలు సస్పెండ్ చేశారు. ఇది ఒక ఆరోపణ. అయితే ఈ ఆరోపణ తర్వాత ఏమైంది? ఈ ఆరోపణ తర్వాత మళ్ళీ పార్టీలోకి వచ్చాడు కదా, దాని మంచి చెడు తెలిసిన తర్వాత, విచారమైన తర్వాత, పొరపాటు జరిగిందా జరగలేదా, ఎక్కడ జరిగింది అన్నీ తెలుసుకున్న తర్వాతే kalvakuntla vidyasagarraoను తీసుకున్నాడు ఆ పార్టీలోకి. తర్వాత ఎమ్మెల్యే పదవి ఇచ్చాడు, జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇచ్చాడు, ఇంకా చాలా అన్ని రకాలుగా టీటీడీ దేవస్థానం మెంబర్గా అయ్యారు. అంటే ఇదంతా జరిగింది. ఇదంతా జరిగినాక కూడా తాజాగా ఇది రావడం కొంత అనుమానాస్పదం కలిగిస్తుంది. అంటే ఎక్కడన్నా కబాబ్లా అడ్డేసే వాళ్ళు ఉంటారు కదా, మరి అట్లాంటి విమర్శన ఇది, లేకపోతే నిజంగానే kalvakuntlakavitha ట్విట్టర్లో చెప్పినట్టుగా చెప్తున్నారు, ట్విట్టర్లో పెట్టింది, ట్విట్టర్లో పోస్ట్ జరిగిందని చెప్పని ప్రచారం జరుగుతుంది. దీని తర్వాత ఇంకొక ఆరోపణ, ఇది కూడా చాలా కొంచెం తీవ్రంగానే ఉంది. 8 కోట్లు విలువ చేసే ఓ క్లబ్ను ఆయన 4 కోట్లకు కట్టబెట్టాడు. ఇంటి పేరు తప్పితే ఇంకో సంబంధం లేదు మాకు ఆయనకు. ఇది కవిత. ఇది రెండవ ఆరోపణ. ఈ రెండు ఆరోపణలో అసలు నిజంగా మొదటి ఆరోపణకు ఎలాంటి పసలేదు, అయినా చేశారు. మరి కవితే స్వయంగా చేసిందా, లేకపోతే కవితను అడ్డం పెట్టుకొని ఎవరైనా గేమ్ ఆడుతున్నారా? కానీ మొత్తానికైతే ఇది రాజకీయంగా కొంత అలజడి సృష్టిస్తున్నమాట వాస్తవం. మొదటిది. ఇక రెండవది దీనికి ఏంటంటే, దీని గురించి విచారం చేస్తే అంటే మామూలుగా తెలుసుకుంటే ఏంటంటే 8 కోట్లు విలువ చేసే ఓ క్లబ్ను ఆయన 4 కోట్లకు కట్టబెట్టాడు. 8 కోట్లకు విలువ చేసే క్లబ్ అంటే మెట్పల్లి హెడ్ క్వార్టర్ లోపల metpallyclub అనేది ఒకటి ఉంది.
దాని విలువ 8 కోట్లుగా ఈ పోస్ట్ చేసిన వ్యక్తి, అంటే ట్విట్టర్లో పెట్టిన కవిత లేకపోతే అలియాస్ కవిత వారు ఏదైతే చేశారో ఆ 8 కోట్ల పెట్టుబడికి సంబంధించి ఆ 8 కోట్ల ఆస్తిని ఎవరికో అనామతుగా 4 కోట్లకు అమ్మేశారు. అంటే 4 కోట్ల రూపాయలు తిను తన అస్మదీయులకన్నా ఇచ్చి ఉండాలా, లేదా తినన్నా తిని ఉండాలా? అది 8 కోట్లు అని చెప్పి ఖచ్చితంగా చెప్పరాదు, అది 10 కోట్లు కూడా కావచ్చు కదా. 8 కోట్లు అని ఎట్లా చెప్తాం? 6 కోట్లు కూడా కావచ్చు కదా. దానికి దీని 10 కోట్లకి ఎంత అవకాశం ఉందో 6 కోట్లకు కూడా అంతే అవకాశం ఉంది. అట్లాగే 4 కోట్లకు కూడా అంతే అవకాశం ఉంటుంది. ఇంత అవకాశం ఉన్న ఈ విషయం లోపల కవిత ఎందుకు చేసింది ఈ ఆరోపణలు అనేది ఒకటి చర్చ నడుస్తుంది. అంటే దీనికి ఏంటంటే మొన్న రీసెంట్గా జగిత్యాల దాదాపుగా తెలంగాణ జిల్లాలో ఎవరు కూడా కవితను ఇంత దగ్గర ఇట్లా కూర్చుండి ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించిన వాళ్ళు చాలా తక్కువ మంది, 1, 2, 3 చోట్ల జరిగినాయి. అందులో తన పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఒకప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న తనకు బంధువు అని చెప్పి చెప్పుకొని ప్రచారం చేసిన kalvakuntlakavitha కావచ్చు, మా బిడ్డ లాంటిది అని చెప్పి చెప్పుకొని తిరిగిన విద్యాసాగర్ రావు గారు కావచ్చు, ఈ కల్వకుంట్ల కల్వకుంట్ల అనే బంధంతో విషయం ఏమైంది అంటే ఇప్పుడు రచ్చకెక్కింది. ఈ రచ్చకెక్కిన క్రమం లోపల ఇప్పుడు ఆ 4 కోట్ల ఆస్తిని 4 కోట్లను 8 కోట్ల ఆస్తిని 4 కోట్లకు అమ్మాడు, 4 కోట్లు తిన్నాడు అని చెప్పని ఇండైరెక్ట్గా చెప్తుంది. కానీ తిని ఉండకపోవచ్చు కదా, తిని ఉండాలని రూల్ ఏం లేదు. దానికి ఏం ఖచ్చితంగా ఇది 8 కోట్లు, 4 కోట్లు, 6 కోట్లని, 10 కోట్లని చెప్పడానికి లేదు, డిమాండ్ బట్టి అమ్ముకుంటారు కాబట్టి. కానీ అమ్మింది మాత్రం వాస్తవం. ఈ క్లబ్ మాత్రం పర్ల సొమ్ము, పర్లకు సొత్తు అయింది అనేది వాస్తవం. ఇది అయిపోయింది. దీంట్లో kalvakuntla vidyasagarrao అండ్ ఎంతవరకు అనేది తర్వాత అంశం. ఇందులో అసలు అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంటి పేరు తప్పితే ఇంకో సంబంధం లేదు మాకు ఆయనకు కవిత. అంటే ఒక ఇంటి పేరు తప్పితే ఇంకేం సంబంధం లేదు, అంటే ఎలాంటి రక్త సంబంధం కానీ ఇంకా భావ సంబంధం కానీ లేదు, ఏదున్నా రాజకీయ సంబంధమే ఉన్నది అని చెప్పి ఆమె ఇండైరెక్ట్గా ఇప్పుడు దీన్ని చెప్తుంది. దీంట్లో ముఖ్యమైన అంటే ఇది ఈ పాయింట్ రావడానికి కారణం ఏంటంటే రీసెంట్గా జగిత్యాలలో కల్వకుంట్ల విద్యాసాగర్ రావు మీటింగ్ పెట్టి, ఆ ప్రెస్ మీట్ పెట్టి ఆమెను కొంచెం విమర్శించాడు. ఆ విమర్శకు ప్రతి విమర్శగా ఇది వచ్చింది అనేది ఇప్పుడు వస్తున్న టాక్ ఇది. కానీ ఏదైనా కూడా ఇది మటుకు స్థానికంగా కొంత ప్రెస్ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ కొంత సంచలనం రేపుతున్న మాట మాత్రం వాస్తవం. మళ్ళీ దీనికి కౌంటర్ విద్యాసాగర్ రావు గారు ఇస్తారా ఇవ్వరా అనేది ఇక వేచి చూడాల్సిందే. జై శ్రీరామ్.